ఒకే మనిషి ఒకే రోజులో పంట తీరును బట్టి, వరుసకు వరుసకు ఉండే దూరాన్ని బట్టి 2 నుంచి 4 ఎకరాల విత్తనాలు ఈ సీడర్తో వేసుకోవచ్చు అంటున్నారు. hand Push సీడర్తో Kisan Choice కంపెనీకి చెందినటువంటి రెండు రకాల సీడర్లు ఇక్కడ కనబడుతున్నాయి. Kisan Choice సంస్థ ఎండి రఘు గారు మనతో పాటు ఉన్నారు. వీటి ధర ఎంత ఉంటుందండి ఒక్కోటి?
ఇది 6,500 అండి.
6,500 రూపాయలు.
500.
ఎన్ని రకాల విత్తనాలు వేసుకోవచ్చు?
శనగ, బెండ, మొక్కజొన్న, పత్తి.
పత్తి కూడా వేస్తున్నారుగా, పత్తి వేస్తారు, కూరగాయల విత్తనాలు ఏవైనా వేయచ్చు.
పత్తి కూడా వేస్తున్నారు. కూరగాయ విత్తనాలు వేయచ్చు.
ఎన్ని రకాల సైజుల చక్రాలు ఇస్తారు?
దాదాపు మనం 19 రకాల వీల్స్ ఇస్తున్నాం.
19 రకాల వీల్స్ ఇస్తారు. ఎన్ని పళ్ళు అంటే ఎన్ని విత్తనాలు పడతాయి ఒక చక్రానికి? అంటే మొత్తం రౌండ్లో
మొత్తం 12 టీత్ ఇస్తారు.
12 టీతులు ఇస్తారు.
దాన్ని అడ్జస్ట్ చేసుకొని డిపెండ్ ఆన్ the
12 అవసరం అనుకుంటే 12 పెట్టుకోవచ్చు. 12 పెట్టినప్పుడు ఎంత దూరం వస్తుంది ఒక్కో సీడ్ మధ్యలో?
5.5 అంగుళాలు వస్తుంది.
5.5 అంగుళాలు వస్తుంది. అట్లా కాకుండా తగ్గించుకుంటే ఇంకా ఎన్ని కావాలనుకుంటే అన్ని పెట్టుకోవచ్చు.
33 అంగుళాల దాకా వస్తుంది.
సో దీంట్లో ఏ మోటారు కానీ ఏదైనా ఉందా?
ఏముండదు, బేరింగ్ ద్వారా నడిచేది.
మోటార్ లేదు, బ్యాటరీ లేదు, ఒక బేరింగ్ ద్వారా ఇట్లా నెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. 5 అంగుళాల నుంచి దాదాపు 30 అంగుళాల వరకు కూడా విత్తనానికి విత్తనానికి మధ్యన దూరం తీసుకొని వేసుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని వారు చెప్తా ఉన్నారు.
33
ఎక్కడికైనా పంపిస్తారు సార్, గుంటూరు జిల్లా మంగళగిరి కదా.
ఎక్కడికైనా మనం పార్సల్ వేస్తాం.
6,500 రూపాయలు దీని ధర. ఇందులో రెండు మోడల్ ఉన్నాయి. ఇంకా తక్కువ వీల్స్తో తక్కువ సైజు విత్తనాలు అంటే తక్కువ రకాల విత్తనాలు వేసుకున్నా సరిపోతుంది అనుకున్నప్పుడు దీనికి తక్కువ ధర ఉంది కదా, 6,000 రూపాయలు.
అవునండి, 6,000.
6,000 రూపాయలకి ఇస్తున్నాం అనేది రఘు గారు చెప్తున్నారు.